అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారు. ఇక మే 6 లేదా 7 తారీఖుల నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తామని చెప్పి ఆయన ఆదేశాలు అయితే అందించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా ఏంటని. మరి మీరందరూ కూడా ఊహించినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికే మనకు అనేక అప్డేట్స్ని అయితే నేను మీకోసం తీసుకురావడం జరిగింది, అందించడం కూడా జరిగింది. తప్పకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఇప్పుడే మీరు వెంటనే ఇలా చేయండి. ఇక మనకు డబ్బులు కూడా జమ కాబోతున్నాయి. ఇక కొత్తగా ఎవరైనా సరే ఉంటే రైతులు వారు కొత్త రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తూ ఉన్నాయి. మరి కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక కొత్త రిజిస్ట్రేషన్తో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. రైతులకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి తొలి విడత సాయం కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు దాదాపు 7,000 రూపాయలు అయితే రాబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలనైతే మీకు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మనకు యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందించారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఈ సాయాన్ని మీరు పొందాలని చెప్పేసి నిర్ణయం అయితే వెల్లడించడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఆదేశాలు అందాయి కాబట్టి మే 6 లేదా 7 తారీఖుల్లో మనకు ఈ యొక్క సాయం అయితే అందబోతున్నట్లు కూడా తాజా ప్రాథమిక సమాచారం. మళ్ళీ ఇది ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి మారొచ్చు, మరి దీంట్లో మార్పులు చేర్పులు కూడా ఉండొచ్చండి. కాబట్టి ప్రస్తుతానికైతే ఈ డేట్ అయితే మనకు ఫిక్స్ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మనం గత వీడియోలో చెప్పుకున్నట్లు ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధిని అయితే చేకూర్చబోతుంది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు ఈ యొక్క పథకానికి ముందుగా అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మీరు 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీ యొక్క అప్డేట్స్ని బట్టి మీరు ఈ యొక్క పథకానికి అయితే దరఖాస్తు చేసుకోండి. మరి దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు అర్హుల జాబితాలో పేరు అయితే వస్తుంది. మరి అర్హుల జాబితాలో వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఒకేసారి కాకుండా విడతల వారీగా మీకు 20,000 రూపాయలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ను గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. మరి అప్లై చేసుకోవడమే కాదు, నేను ముందు వీడియోలో చెప్పినట్లు మీరు ఈకేవైసీ చేసుకోవాలి, మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని నేరుగా అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్న ప్రతి రైతు కూడా మీరు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి ఇంకా ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు రైతులు ఎవరైనా చేసుకోకుండా ఉంటే కూడా మీరు ఒకసారి వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేసి వారు కూడా తెలుసుకునేటట్టు చేయండి. వారు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటట్టు చేయండి అన్నమాట. మరి ఈ విధంగా మీరు లబ్ధి పొందేటట్టు చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయాన్ని మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇలా చేయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొకసారి వారికి ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా వారికి ఇన్పుట్ సబ్సిడీ అంటే ఎవరైతే రైతులు ఉంటారో వారు గతంలో ఏదైనా పంటలు నష్టపోయి ఉంటే ఆ పంటలకు నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. దీన్ని ఇన్పుట్ సబ్సిడీ రూపంలో రైతులకు అందించడానికి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు అనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు కూడా రైతులకు ఏదో ఒక రూపంలో సాయం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకి ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉన్నాయి. కాబట్టి మీకు దీని పరంగా రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇప్పటికే మనం ఈ యొక్క పథకం గురించి అయితే మాట్లాడుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మే నెల మొదటి వారంలో డబ్బులు పడుతున్నాయి కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాలి అని చెప్పి చెప్పాను. అంతేకాకుండా ఈకేవైసీ కూడా చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మనం చేసుకుంటామో అప్పుడే మీకు ఈ పక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మనం తప్పకుండా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మనము లబ్ధిని అయితే పొందాల్సి ఉంటుంది. మనం ఎప్పుడైతే ఇలా చేసుకుంటామో అప్పుడే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. లేకపోతే మనకు లబ్ధి పొందలేం. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈకేవైసీ కూడా చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్తో పాటు ఈక్రాఫ్ ఇవన్నీ కూడా మనం చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇప్పటికే మనకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి గతం నుంచి కూడా మనకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది. మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు సాయాన్ని మేము అందించగలుగుతామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ 19వ విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఈ 19వ విడత కింద చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. ఎవరికైతే డబ్బులు రాలేదో ఈ 19వ విడత కింద వారు మళ్ళీ కూడా కరెక్షన్ చేసుకుని అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు ఇస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి దాని ప్రకారం అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే రావడం జరిగింది. మరి ఇప్పుడు పీఎం కిసాన్ 20 విడత డబ్బులు కూడా రావాల్సి ఉంది. మరి 20 విడత కింద కూడా చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే పీఎం కిసాన్కి సంబంధించి 19 మరియు 20 విడతల డబ్బులు 19వ విడత వస్తేనే 20 విడత వస్తుంది. ఇక రెండు కలిపి ఇస్తాం. ఒకవేళ రాకపోయింటే కూడా మీకు ఇబ్బంది లేదు. పీఎం కిసాన్ 19, 20 విడతలు రెండు కలిపి మీకు అందిస్తామని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇక్కడ 19వ విడతకు సంబంధించి ఏమైనా మిస్ అయి ఉంటే మీరు ఎప్పుడైనా కరెక్షన్ చేసుకుంటే మీకు ఇప్పుడు 19వ విడత టైం అయిపోయింది కాబట్టి 19వ విడత డబ్బులతో పాటు ఇక్కడ 20 విడత డబ్బులు కూడా కలిపి మీకు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, దాని ప్రకారం మీరు అప్లై చేసుకోండి. ఇక రెండు కలిపి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు కలిపి దాదాపు ₹7000 మీకు అందించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మీకు తప్పకుండా ఈ విధంగా మనకు ₹7000 తొలి విడత కింద మే 6 లేదా 7 తారీఖుల్లో మీకు యొక్క డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా రైతులకు యొక్క సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట. మరి రైతులు కూడా ఈ విధంగా అన్నీ చేసుకున్నారు చాలామంది. ఇంకా ఎవరైనా చేసుకుని వారు ఉంటే కూడా వారు చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోండి. మీరు ఇవన్నీ కూడా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు యొక్క సాయం అందే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ చేసుకోలేకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మరియు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది కాబట్టి అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి అర్హుల జాబితా కూడా ఈ నెల చివరికల్లా కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. అర్హుల జాబితాలో కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది మరి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.